ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అవుతున్న మొట్టమొదటి సినిమా హరిహర వీరమణి ఆ సినిమా నిన్ను రిలీజ్ సందర్భంగా అది సూపర్ డూపర్ హిట్ కావాలి అని పవన్ కళ్యాణ్ గారికి ఆయుధ ఆరోగ్యాలు మనోనిబ్బరం పూర్ణ ఇష్యూ ఆ భగవంతుడు ప్రసాదించే సినిమాని దిగ్విజవంతంగా నడిపించాలని ఈరోజు మేము ఆంజనేయ ఆంజనేశా టెంపుల్లో సపోవరంలో పెద్ద ఎత్తున పూజలు నిర్వహించాం ఉదయం పరవాళ్ళలో ఇప్పుడు సపోవరంలో ఎందుకంటే సినిమా రిలీజ్ అనేది కొత్త కాకపోయినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమా రెండు కారణాలు ఒకటి ఉప ముఖ్యమంత్రిగా రిలీజ్ అవుతున్న మొట్టమొదటి సినిమా అయితే రెండు ఒక వీరుడు ధీరుడు సూర్యుడు ఎవరైతే ఎత్తందారులకు వ్యతిరేకంగా పోరాటం చేశాడో ఒక మహానుభావుడి జీవిత చరిత్రని తీసుకుని ఒక మెసేజ్ ఓరియంటెడ్గా ఈ రాష్ట్రానికి ఈ దేశానికి మేలు జరిగే విధంగా సినిమా ద్వారా ఆయనేమిటో ఆయన ఆవిష్కరించుకునే విధంగా తీసిన సినిమా నిజంగా సినిమా గురించి ఏంటంటే రోమాలను ఎక్కపడుచుకునే వాళ్ళు గదురుపాటుగా సినిమా వచ్చింది అని చెప్పి మాకు తెలిసింది ఇది ఏదో సినిమాగా కాదా లాభార్జన కోసం కాకుండా ఈ రాష్ట్రానికి మేలు జరిగే విధంగా ఒక మెసేజ్ ఓరియంటెడ్గా తీస్తున్న సినిమా కాబట్టి ప్రజలందరూ కూడా ఈ సినిమా చూసి ఆయన వ్యక్తిత్వం ఏంటి ఆయన తాలూకా కమిట్మెంట్ ఏమిటి ఆయన ఎంతో భవిష్యత్తున్న సివిల్ ఫీల్డ్ కూడా వదిలేసి రాజకీయాల్లోకి అణగారిన వర్గాల కోసం అట్టడుగు వర్గాల కోసం పేద ప్రజల కోసం రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తిని మనం ఏ విధంగా గౌరవించుకోవాలి ఏ విధంగా ఆ వ్యక్తికి బాసుగా అండగా నిలవాలి అనేది తెలియజేసే విధంగా మేము కార్యక్రమాలు తీసుకున్నాం పవన్ కళ్యాణ్ గారికి విజయాల కొంత కాదు పవన్ కళ్యాణ్ గారికి సినిమాల పంత కాదు ఈ రాష్ట్రంలోనే రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలోనే అత్యధిక పారితోషికలు తీసుకుని అత్యధికంగా ప్రజాదరణ ఉన్న సినీ హీరో ఎవరన్నా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారు మరి అలాంటి పవన్ కళ్యాణ్ గారు ప్రజా జీవితంలోకి వచ్చి అది సంపాదనే చేయమైతే ఆయన ఇంకా సినిమాల్లో హీరోగా నటించడానికి ఇరవై పాతి సంవత్సరాలు వయసు అయినప్పటికీ కూడా కేవలం ఈ రాష్ట్రాన్ని నన్ను ఆదరించిన ప్రజల్ని నేను కూడా ఏదో చేయాలన్న తపనతో రాజకీయాల్లోకి వచ్చి సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఎన్ని మహా మహాకార్యాలు చేశారో మీ అందరికీ తెలుసు రైతుల్ని కానీ అదే ఆరోగ్య ఇబ్బందులతో ఉన్న కిడ్నీ బాధితులను కానీ ఇతరత్ర ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు కానీ మహిళలను కానీ విద్యార్థులను కానీ అలాంటి వ్యక్తి నిన్ను నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యతలో ఉన్నతమైన జీవితాన్ని భగవంతుడు ప్రసాదించాలి మా కోసం పుట్టిన పవన్ కళ్యాణ్ గారు అడుగు బలహీన వర్గాల్లో అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తున్న ఉప ముఖ్యమంత్రి గారు సినిమా సూపర్ సూపర్ హిట్ కావాలని ఈ రోజు ఊళ్ళో పూజలు చేస్తూ మీడియాతో మాట్లాడుతూ ముందుగుండు కాల్చాం పెద్ద ఎత్తున అన్ని మండలాల్లో కూడా ఫ్యాన్స్ తో మోటార్ సైకిల్ ర్యాలీ చేస్తా ఉన్నారు వాళ్ళకు రాజకీయ నాయకులుగా మేము కూడా వారి థియేటర్ల దగ్గర మంచి కార్యక్రమాలు అంటే ఫ్రూట్స్ కానీ స్వీట్స్ కానీ పంచుతూ ముందుగుండు కాలుస్తూ అందరికీ స్వాగతం పలికే విధంగా థియేటర్ల దగ్గర ఇరవై నాలుగో తారీఖు కార్యక్రమాలు చేస్తాం రేపు బైక్ ర్యాలీ చేస్తాం అసకపల్లి జంక్షన్ నుంచి అలాగే కొత్త రోడ్డు వరకు మళ్ళీ వచ్చి ఈ సెంటర్లో లో ముందుగుండు కాల్చి మళ్ళీ మీడియాతో మాట్లాడి రేపు కార్యక్రమం చేస్తాం ఉదయం ఇక్కడ చేస్తాం సాయంత్రం పెద్దలో చేస్తాం ఈరోజు కూడా అంటే పర్వాడ సభ చేస్తాం సాయంత్రం చేస్తాం ఎందుకంటే ఇది ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమంగా ప్రజలకి అవేర్నెస్ తెచ్చే కార్యక్రమంగా త్యాగాలకి పాద బలుగు బలహీన వర్గాల తరఫున బయట చేసే ఒక నాయకుడు చేయబడిన చరిత్రని తెలకెక్కించిన సినిమా కాబట్టి అందరూ ఆదరించమని కోరుతూ పవన్ కళ్యాణ్ గారికి అపూర్వ విజయాన్ని సాధించాలి అని చెప్పి ఆ భగవంతుని